Hi friends, welcome to my channel. Lakshmi జానుకి బుద్ధి చెప్పినందుకు, అంతేకాదు ఫ్యాక్టరీలో వచ్చిన సమస్యని కూడా సాల్వ్ చేసినందుకు హ్యాపీగా ఒక రెడ్ రోసెస్ ఉన్న బొకేని మిత్ర ప్రేమగా లక్ష్మి దగ్గరికి తీసుకొచ్చి కంగ్రాట్స్ అని అంటూ ఆ రెడ్ రోసెస్ ఉన్న బొకేని లక్ష్మికి అందిస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి కంగ్రాట్సా ఎందుకు అని అంటూ ఉండగా, ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి సక్సెస్ అయినందుకు అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక అయితే ఈ సక్సెస్ మనిద్దరిది అని అంటూ ఆ బొకేని అందుకుని thanks చెప్తూ మళ్ళీ కంగ్రాట్స్ చెప్తూ ఆ బొకేని మిత్రకి అందిస్తుంది లక్ష్మి. అప్పుడు మిత్ర ఆ బొకేని అందుకుంటూ ఇలా అంటూ ఉంటాడు, అంటే ఈ బొకేని ఇద్దరం పంచుకుందామంటావా అని అంటూ ఉండగా, బొకేని ఇద్దరం ఎలా పంచుకుంటాం అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ బొకే నుండి ఒక రెడ్ రోస్ని బయటికి తీసి లక్ష్మికి అందిస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి మిత్రాని ప్రేమగా చూస్తూ, బొకే అయితే చేతికి ఇవ్వచ్చు, మరి రోజ్ ఫ్లవర్ని చేతికిస్తారా అని అంటూ లక్ష్మి కొంటెగా ప్రేమగా మిత్రాన్ని చూస్తూ వెనక్కి తిరుగుతుంది. ఇక మనసులోనే కాస్త కంగారు పడుతూ ఆ ఫ్లవర్ని లక్ష్మి తలలో పెట్టడానికి తన కాడని కాస్త చుంచి వెనక్కి తిరిగిన లక్ష్మి తలలో ప్రేమగా రోజ్ ఫ్లవర్ని పెడతాడు మిత్ర. ఇక వీళ్ళ అన్యోన్యతని చూసిన మనీష ఏం చేయనుంది? మనీష ఆటని లక్ష్మి మళ్ళీ ఏ విధంగా అరికట్టగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.